ఇదండి మా వారు వచ్చేసి టిఫిన్ పెట్టి తినేశారు. I mean చపాతీని కోడిగుడ్డు ఉక్కురు వేశాను కదా, పెట్టేశాను, తినేసి వెళ్ళిపోయారు, డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆయన పంపించేసిన తర్వాత నేను వచ్చేసి నేను చపాతీ కోడిగుడ్డు ఉక్కురు తింటున్నాను. సో ఈరోజు ఏంటంటే మంగళవారము, అయినా మేము మ్యాక్సిమం మంగళవారం కూడా తినేస్తాము. అసలు విషయం ఏంటంటే నేను ఇదివరకు తేనె నిమ్మకాయ అట్లా మార్నింగే తాగేదాన్ని. కాకపోతే తేనె ఒక్కటి యాడ్ చేస్తే ఏమవుతుందంటే చాలామంది వచ్చేసి వేడి నీళ్ళల్లో I mean hot వాటర్లో తేనె ఒక్కటి వేసి తాగుతున్నారు. కానీ అది చాలా వేడి చేస్తుంది కదండి. ఇది వచ్చేసి దీనికి మనం నిమ్మకాయ వచ్చేసి నిమ్మకాయను కనీసం ఇష్టమైతే ఫుల్గా ఒక కాయ అంతా పిండేసుకోవచ్చు, లేదనుకోండి అరచెక్క ఒక హాఫ్ వచ్చేసి ఒక చిన్న గ్లాసులు నీళ్ళల్లో హాఫ్ చెక్క కట్ చేసేసుకుని మనం పిండేసుకుని ఇది ఒక ఒక్క స్పూన్ చాలండి. మరీ ఎక్కువగానే తేనె చాలా వేడి చేస్తుంది. అందుచేత ఏంటంటే ఇది ఒక స్పూను తేనె వేసుకుని హాట్ వాటర్లో నిమ్మ చెక్కని ఒక హాఫ్ చెక్క పిండి వేసుకుని మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తాగేస్తే I mean పొట్ట తగ్గుతుంది అనేసి అంటున్నారు. నేనైతే చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఈ మ ఈ మధ్యలో ఏంటంటే కొద్దిగా నాకు వెయిట్ చేయడం వల్ల పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను కొంచెం మానేశాను. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే వింటరే కదా అని చెప్పేసి మళ్ళీ నేను వచ్చేసి తేనె బాటిల్ తెచ్చుకున్నాను అనమాట. ఇదేంటంటే సొంతంగా I mean సొంతంగా తీసిన పట్టు తేనె అంటారు కదా, అలాంటిది మా వారు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నారు. మ్యాక్సిమం మీరు కూడా అలాగే తీసుకోండి. బయట తేనె అనేది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. మరి మ్యాక్సిమం రేట్ ఎక్కువైనా సరే పట్టు తేనె అంటారు కదా, అదే కొనుక్కోండి. మ్యాక్సిమం తగ్గుతుంది, పొట్ట తగ్గుతుంది అంటారు. మెయిన్ ఏంటంటే పొట్టగా తగ్గడం అని మనం అలా తాగుతాము, కానీ చాలా హెల్త్ పనిచేస్తుందండి తేనె అనేది. కొన్ని కొన్ని రోగాలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది, కానీ వేడి చేస్తుంది కాబట్టి తప్పకుండా నిమ్మ చెక్కని యాడ్ చేయండి. చాలామంది నేను చూస్తున్నా తాగుతున్నాను అనేసి యూట్యూబ్లో చూపిస్తున్నారు, మరి వాళ్ళకి తేడా చేయట్లేదేమో కానీ ఇది ఒక్కటి యూజ్ చేసామంటే తేనె ఒకటి యూజ్ చేస్తే వేడి చేస్తుంది, తేనె వేడి కదా. సో ఇది తప్పకుండా నిమ్మ చెక్కని వాటర్లో యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇది చలవ చేస్తుంది. నిమ్మకాయ ఇది యాసిడ్ టైప్ కదా, ఇది చలవ చేస్తుంది. రెండు యూజ్ చేయడం అన్నది కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఎట్లా అనుకుంటున్నారు అన్నది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో వచ్చేసి ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, నేను మళ్ళీ మొన్న ప్యాకెట్ తెచ్చుకున్నాను కదా, అది నేను వండేసాను. సాయంత్రం వచ్చేసి నేను బిర్యానీ చేద్దామని ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను.
సాయంత్రం మ్యాక్సిమం నేను టిఫిన్ అదే మ్యాక్సిమం నేను బిర్యానీ ఇంట్లో చేస్తాను. మా వారు వచ్చేసి అంటున్నారు మన ఇద్దరమే కదా ఉన్నాము, నేను బయట తీసుకొచ్చేస్తాను అన్నారు. కాకపోతే నేను చేస్తాను అంటున్నాను, చూద్దాం అప్పుడు బట్టి ఆయన ఏమంటారు. ఆయన తీసుకురాకపోతే నేను వండుతాను. ఇంకొచ్చేసి నేను ఎప్పుడు రోజు మ్యాక్సిమం నేను టూ డేస్కి ఒకసారి సగ్గుబియ్యం వాడతానండి. సగ్గుజావ అనేది ప్రతి ఒక్కరికి లేడీస్కి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది బాగా చలవ చేస్తుంది, ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఇవి చిన్న సగ్గుబియ్యం ఉంటుంది కదా, పెద్దవి కాకుండా చిన్నవి ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ తీసుకోండి. తీసుకుని ఒక్క ఒక ఫైవ్ మినిట్స్ నీళ్ళలో నానబెట్టేసేసి మళ్ళీ వెంటనే మనం స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు నిమిషాలు తిప్పితే ఉడికిపోతుంది. బెల్ పటిక బెల్లం వేసుకుని మీరు తాగడం వల్ల లేడీస్కి బాగా పనిచేస్తుంది. పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా వేడి చేయడం వల్ల, ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను వాడుతున్నాను, దీనివల్ల చాలా రికవర్ అయ్యాను. సో the మీకు ఇష్టమైతే ఇది వాడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మరమరాలండి. తెలుసు కదా మీకు, చిన్నప్పుడు ఎక్కువగా బఠానీలు మరమరాలు తినేవాళ్ళం కదా. నేనైతే మరమరాల ప్యాకెట్ తీసుకున్నాను. ఎందుకంటే దీని దీంతో ఏంటంటే నేను మీ ఇదే ఉంటుంది కదా, మిర్చి టైపు ఉంటుంది కదా స్నాక్స్ ఐటమ్, టమాటా, క్యారెట్ వచ్చేసి నిమ్మకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కొత్తిమీర మొత్తం అన్ని రకాలు యాడ్ చేసేసి ఉప్పు కారం మొత్తం ఆయిల్ అన్నీ వేసేసి బాగా పిసికేసి దీన్ని మనం మిర్చి కింద చేస్తే ఉంటుందండి. చాలా అంటే స్పైసీగా ఉంటుందన్నమాట. నిజంగా మా అబ్బాయి అమ్మాయి ఎంత బాగా ఇష్టపడతారో, దెబ్బలాడుకుని మరీ ఇద్దరికి సమానంగా పంచ పంచమంటారనమాట. మా బాబుకైతే బాగా ఇష్టం. వాడు ఇప్పుడు పొంగల్కి వస్తాడా ఇదే చేయమంటాడు. తప్పకుండా ఇది మేము రెండు మూడు ప్యాకెట్లు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాము. మనకి మన హస్బెండ్కి అదే సెలవు టైంలో అది మనం మధ్యాహ్నం టైంలో స్నాక్స్ కింద ఇది చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఒకసారి అయితే నేను చేయడం అనేది నేను చూపిస్తాను. మ్యాక్సిమం మీకు వచ్చు, కానీ ఎందుకంటే టేస్ట్ ఐటమ్ అనమాట, హానికరం ఉండదు. చక్కగా ఇది కొంచెం ఒక గ్లాసు వేసేసుకుని కొంచెం వాటర్ అట్లా జమ్ముకుని తర్వాత వచ్చి ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్, నిమ్మకాయ బాగా పిండుకోవాలండి, కారం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటా, వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని బాగా పిసికేయాలన్నమాట. పిసికేసుకుంటే నిజంగా ఎంత స్పైసీగా ఉంటుందో తెలుసండి. మా పిల్లలు ఇద్దరూ కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి నేను మా బాబుకి పొంగల్కి వస్తాడు కదా, ఈ మిర్చి అనేది నేను చేస్తాను అనమాట. ఇది కూడా ఇది మాకనే తెచ్చుకున్నానులేండి, మా బాబు వచ్చేసరికి రెండు మూడు ప్యాకెట్లు తెచ్చుకుంటాము. అదండి ఈరోజు అయితే. ఈరోజు థర్టీ ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఎవరి అలవాట్లను బట్టి వాళ్ళు తింటారు, ఏదో తాగుతుంటారు అనుకోండి. మనకు అలాంటివి అవి ఏమి తెలియదు. మ్యాక్సిమం మా వారు వచ్చేసి ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇస్తారు, ఆయనే కాదు మాకు కూడా బాగా పెడతారు. సో ప్రతి ఒక్కరు కూడా తినండి. తినేసి మేమైతే చాలా వరకు నేను పన్నెండు గంటలు పదకొండు గంటల వరకు మా వీధిలో అందరూ కూడా ముగ్గులు పెట్టుకుంటాం. చక్కగా భలే ఎంజాయ్ చేస్తాం అనమాట, ఎవరికి నచ్చినట్టు. ఇది వరకటి వరకు మొన్న ఇయర్ వరకు కూడా నేను ముగ్గులు బాగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం థైరాయిడ్ వల్ల కొంచెం బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండటం వలన పెట్టలేకపోతున్నాము. చూస్తా, ట్రై చేస్తాను ఈ ఇయర్ కూడా. ఈయన అంటున్నారు ఎందుకు హెల్త్ బాగాలేనప్పుడు ఏదో చిన్న ముగ్గు పెట్టేసే అంటున్నారు, కానీ సంవత్సరంకి ఒకసారి కదండి పెట్టుకోవడం. చూద్దాం హెల్త్ని బట్టి మ్యాక్సిమం చిన్నదన్నా చిన్నదన్నా కలర్ వేసి ఒక త్రీ కలర్స్ అన్న కొనుక్కుని పెడదాం అనుకుంటున్నాను. మీకు వీలైతే నేను షేర్ చేస్తాను. ఇంకా రేపు వచ్చేసి జనవరి ఫస్ట్. ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా బాగుండాలండి. ఎందుకంటే మనం ఎదురు వాళ్ళు బాగుంటేనే కదండి మనకు కూడా హ్యాపీ అనేది ఉంటుంది. బాగుండాలి. వాళ్ళు వాళ్ళు వాళ్ళకు వాళ్ళకి సంపాదించేసుకుంటున్నారు.